NTR జిల్లాలో క్వారీ ప్రమాదం ఒకటి జరిగింది. కంచికచర్ల మండలం పరిటాలలో బండరాళ్లు విరిగిపడ్డాయి. క్వారీలో డ్రిల్లింగ్ చేస్తోన్న ముగ్గురు ఇందులో మృతి చెందారు. బండరాళ్ల కింద మరో ముగ్గురు కార్మికులు ఇరుక్కున్నట్టుగా తెలుస్తోంది. సో వాళ్ళని రక్షించే రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. ముగ్గురు ఆ బండరాళ్ల కింద పడి ప్రమాదానికి ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు.
భూమి అంతా కింద అదిరిపోయి మా ఇళ్ళ కోసాలు.
NTR జిల్లాలో ఈ క్వారీ ప్రమాదం చోటు చేసుకుంది. కంచికచర్ల మండలం పరిటాలలో బండరాళ్లు విరిగిపడ్డాయి. క్వారీలో డ్రిల్లింగ్ చేస్తోన్న ముగ్గురు ఆ బండరాళ్ల కింద పడి ప్రాణాలు కోల్పోయారు. క్వారీలో డ్రిల్లింగ్ చేస్తోన్న సమయంలోనే ఈ బండరాళ్లు విరిగిపడ్డట్టుగా తెలుస్తోంది. బండరాళ్ల కింద మరో ముగ్గురు కూడా చిక్కుకుపోయారు. వారిని కాపాడే ప్రయత్నాలు చేస్తున్నారు. ముగ్గురు బండరాళ్ల మధ్యలో పడి నలిగిపోయి చనిపోయిన దృశ్యం చూస్తున్నాము.